ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ 62 ఏళ్ల వయసులో మళ్లీ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. తన గర్ల్ ఫ్రెండ్ జోడీ హైడెన్ని ఆయన పెళ్లాడారు. కాన్బెర్రాలోని ఆంథోనీ అధికారిక నివాసం the large తోటలో కొద్ది మంది మధ్య ఈ వేడుకలు జరిగాయి. తన పార్ట్నర్ చేతిని పట్టుకుని నడుస్తున్న వీడియోను ఆంథోనీ స్వయంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. జోడీ హైడెన్ అడ్వకేట్తో పాటు ఆర్థిక నిపుణురాలు కూడా. 2019లో మెల్బోర్న్లో జరిగిన ఓ బిజినెస్ డిన్నర్లో ఆంథోనీ అల్బనీస్ని తొలిసారి ఆమె కలుసుకున్నారు. దాదాపు అదే సమయంలో అల్బనీస్ తన భార్య కార్మెల్ని విడిపోయారు. 2022లో ఫెడరల్ ఎన్నికల ప్రచారంలో అల్బనీస్ వెంట జోడీ హైడెన్ సందడి చేశారు. ప్రధాని పదవి చేపట్టాక అధికారిక కార్యక్రమాల్లోనూ పాల్గొంటూ వచ్చారు. దుబాయ్, మాడ్రిడ్, స్పెయిన్, పారిస్ పర్యటనల్లో పాల్గొన్న ఆమె క్వీన్ ఎలిజబెత్ అంత్యక్రియలకు 2023లో నాటి అధ్యక్షుడు జో బైడెన్ ఇచ్చిన విందుకు అల్బనీస్ వెంట ఆమె కనిపించారు. ప్రధాని హోదాలో ఓ వ్యక్తి వివాహం చేసుకోవటం ఇదే తొలిసారేం కాదు. గతంలో యూకే ప్రధానిగా ఉన్న బోరిస్ జాన్సన్ 2021లో క్యారీ సైమండ్స్ని వివాహం చేసుకున్నారు.